Hi friends, welcome to my channel. So ఈరోజు మనం oppo and vivo mobiles గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇండియాలో oppo and vivo mobiles crazy ఎక్కువగా ఉంది. ఎందుకంటే వీటి ఫ్రంట్ కెమెరా వచ్చేసి ఒప్పోది 16 మెగాపిక్సెల్ అయితే వివోది 20 మెగాపిక్సెల్. ఎందుకు ఇంతగా ఉందంటే ఇండియన్స్కి ఒక వీక్నెస్ ఉంది ఫ్రెండ్స్. ఇండియన్స్కి సెల్ఫీస్ దిగడం అంటే చాలా ఇష్టం. సో చైనా వాడు మన వీక్నెస్ని క్యాష్ అవుట్ చేసుకుంటున్నాడు. సో వాడు ఫ్రంట్ కెమెరా మీద ఫోకస్ చేశాడు. అలానే వాడు మన కళ్ళను కూడా మోసం చేస్తున్నాడు. ఎలాగంటే వాడు mobiles కి స్మూత్నెస్ అండ్ స్టైలిష్నెస్ ఇచ్చాడు. ఎలాగంటే మొబైల్ బ్యాక్ సైడ్ వచ్చేసి మెటల్ బాడీ ఇచ్చాడు, thin metal body. And front వచ్చేసి వైట్ టచ్అప్ ఇచ్చాడు, లైక్ ఐఫోన్ లాగా. సో మనల్ని ఇక్కడ వాడు మోసం చేస్తున్నాడు బాగా. సో ఇక్కడ వాడు మనల్ని క్యాష్ అవుట్ చేసుకుంటున్నాడు. సో వాడు రెండింటి మీద కాన్సన్ట్రేట్ చేశాడు, ఒకటి మన వీక్నెస్ మీద అండ్ సెకండ్ వన్ వచ్చేసి మన కళ్ళ మీద. మిగతావన్నీ వేస్ట్ ఫ్రెండ్స్. ఎలాగంటే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ vivo V5లో 17,000 ఉంది కదా, 12x80 and 720 pixel resolution. ఇది చాలా తక్కువ ఫ్రెండ్స్. రెజల్యూషన్ ఇంత తక్కువగా ఉండకూడదు mobiles కి. ఈ బడ్జెట్లో, ఈ హై బడ్జెట్లో ఇంత తక్కువగా అంటే చాలా తక్కువ ఫ్రెండ్స్. ఇది మినిమం ఎంత ఉండాలంటే ఇక్కడ 1920 × 1080 పిక్సెల్ రెజల్యూషన్ ఉండాలి. అప్పుడే క్వాలిటీ అనేది కనిపిస్తుంది ఫోన్లో. ఎప్పుడైతే మనం ఫొటోస్ తీసామో లేదంటే మామూలుగా ఫోన్ వాడుతున్నప్పుడు ఆ క్వాలిటీనెస్ అనేది తెలుస్తుంటుంది. సో ఇక్కడ 267 ఉంది కదా, అట్లీస్ట్ 401 అయినా ఉండాలి. 40 PPI pixel per inch, 401 pixel per inch ఉండాలి. బట్ ఇక్కడ 267 మాత్రమే ఉంది. అంటే ఇది చాలా తక్కువ ఈ బడ్జెట్లో 17,000 అంటే vivo V5. And ఒప్పోలో చూసినట్టయితే ఇక్కడ కూడా friends same 13 primary and 16 front facing. ఇక్కడ కూడా అంతే ఉంది, 1280 × 720 పిక్సెల్. ఇది కూడా చాలా తక్కువ ఫ్రెండ్స్, 267 PPI, 18,000 budget వచ్చేసి. వాడు ఏం లేదు, మెటల్ బాడీ ఫినిషింగ్ ఒక్కటి లుకింగ్ మీద కాన్సన్ట్రేట్ చేశాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కెమెరా మీద మనం వీక్నెస్ మీద దెబ్బతీశాడు వాడు మన వీక్నెస్ని క్యాష్ అవుట్ చేసుకుంటున్నాడు. And operating system with 1.5 gigahertz ఏంటి ఫ్రెండ్స్, ఇది మినిమం ఈ బడ్జెట్లో ఫోన్ ఉండాల్సింది 2.5 గిగాహెర్ట్జ్. ఓకే, చాలా తక్కువ. అండ్ బ్యాటరీ కూడా 3075 mAh, ఇది కూడా చాలా తక్కువ ఈ బడ్జెట్లో. అండ్ అక్కడ రెడ్మీ నోట్ 4 చూసినట్టయితే 4100 mAh ఉంది. అండ్ ఇక్కడ చెప్పాను 1280 అని, 1920 into 1080 pixels ఉంటుంది అక్కడ రెడ్మీ నోట్ 4లో. అండ్ 401 ppi pixels ఉంటుంది. సో అది కరెక్ట్ బడ్జెట్లో మళ్ళీ 13,000 లోపే. రెడ్మీ నోట్ 4 వచ్చేసి 13,000 ఉంది మార్కెట్ ప్రైస్ వచ్చేసి. సో ఇది కూడా చాలా తక్కువ ఫ్రెండ్స్. అంటే I mean ఈ బడ్జెట్లో, ఈ హై రేంజ్ బడ్జెట్లో ఈ స్పెసిఫికేషన్స్ ఉండడం చాలా తక్కువ. వాడు ఏం లేదు, మనల్ని మోసం చేసి డబ్బులు దండుకుపోతున్నాడు. సో ఇంకో షాకింగ్ న్యూస్ ఏంటంటే ఫ్రెండ్స్, ఈ oppo కానీ vivo mobiles కానీ 5,000 లోపే చైనాలో తయారవుతున్నాయి. అంటే మన ఇండియన్ రూపీస్లో 5,000 రూపీస్ ఒక మొబైల్ ఫోన్ తయారవుతుంది చైనాలో. సో ఒప్పోకి వచ్చేసి ఆలియా భట్ అడ్వర్టైజ్ ఇస్తుంది అండ్ వివోకి వచ్చేసి రణ్వీర్ సింగ్ ఇస్తున్నాడు. అంటే ఒప్పోకి ఆలియా భట్ అడ్వర్టైజ్ చేస్తుంది కాబట్టి సో ఆలియా భట్కి ఒక మినిమం అడ్వర్టైజ్ చేయడానికి oppo మీద మినిమం ఒక 1 crore pay చేసి ఉంటారు. సో అలా రణ్వీర్ సింగ్ కూడా 1 crore pay చేసి ఉంటారు. సో ఇలా కూడా అంటే 1 crore pay చేస్తున్నారంటే వాళ్ళకు మొబైల్ కాస్ట్ తక్కువ పడుతుంది కాబట్టి కదా. సో ఒక హీరో హీరోయిన్తో చేస్తే పీపుల్ ఎక్కువ లైక్ చేస్తారు, పీపుల్ ఎక్కువ కొంటారు కాబట్టి సో వాళ్ళు ఆ ప్లాన్తో ముందుకు వచ్చారు. సో ఇది ట్రూ ఫ్రెండ్స్. సో నా సజెషన్ ఏంటంటే ఈ మొబైల్స్ని కొనకపోవడమే better. So please don't buy this mobile friends, Oppo and Vivo. You love this video, hit the like button and do subscribe to my channel for more videos. Thank you friends, thank you for watching.